హాయ్ అండి, నమస్తే అండి. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని ఎమోజీస్ రెడీ చేశాను అన్నమాట. ఇవి ఎందుకు అంటే మనము ఇంట్లో పిల్లలకి అంటే three plus four plus five plus పిల్లలకి మనం ఏంటంటే ఏదైనా కూడా ఒకటి ఒక వస్తువు చూపించి, ఒక బొమ్మ చూపించి దాని గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళకి పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే చూడటం ద్వారా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో కాబట్టి ఇది వచ్చేసి ఈ ఎమోజీ ఏం చేసింది, ఎలా ఉంది అంటే ఇది నవ్వుతుంది అనేది ఈ ఎమోజీ నేను తయారు చేశాను అన్నమాట. మా పిల్లలకు చూపిస్తామన్నమాట. అయితే వాళ్ళకి మనం ఒకసారి చెప్పిన తర్వాత మరలా మనం అడగాలి, నవ్వే ఎమోజీ ఏది, ఏడ్చే ఎమోజీ ఏది అలా అని చెప్పనని ఆ పిక్కులు చూపించడం ద్వారా పిల్లలకి ఏంటంటే ఐడెంటిఫికేషన్ అనేది వస్తుంది, అంటే మేధాభివృద్ధి వస్తుంది అన్నమాట పిల్లల్లో. సో కాబట్టి ఈ విషయంలో మేధాభివృద్ధి వస్తుంది చూసటం ద్వారా, చెప్పడం ద్వారా భాషాభివృద్ధి వస్తుంది. సో కాబట్టి దీన్ని చూసిన తర్వాత పిల్లలు ఇంకా కొంతమంది పిల్లలతో షేర్ చేసుకుంటారు కాబట్టి సాంఘిక అభివృద్ధి కూడా వారిలో వస్తుందన్నమాట. సో కాబట్టి మనం చేసే ప్రతి పనిలో కూడా పిల్లలకి మొత్తం ఆరు అభివృద్ధులు జరుగుతాయండి. ఒక్కొక్క పనిని బట్టి కొన్ని కొన్ని అభివృద్ధులు డెవలప్ అవుతాయి అన్నమాట. సో ఏంటంటే మేము ఆల్ ఆల్ డెవలప్మెంట్స్ గురించి పిల్లలకి చెప్తాం కాబట్టి, కానీ మన ఇళ్లల్లో కూడా పేరెంట్స్ కూడా కొంత కేర్ చేసుకొని ఇలాంటి చిన్న చిన్నవి కానీ చేసుకొని పిల్లలకి మనము చా చార్ట్స్ రూపంలో లేదా వచ్చేసి కార్డ్బోర్డ్ రూపంలో మనం చేయించగలిగితే వాళ్ళకి మంచి మంచి మంచిగా ఎదుగుతారన్నమాట. ఎక్కువ కూర్చోబెట్టి బట్టి పెట్టడం కంటే ముఖ్యంగా సెల్ ఫోన్లు దూరంగా ఉంటారండి, టీవీలకు దూరంగా ఉంటారు, మనకు దగ్గరగా ఉంటారు. ఇంకింతకంటే మనకేం కావాలి? ఇది వచ్చేసి కోపం. ఎలా ఉంది చూడు, కోపంతో ఎలా నువ్వైతే కోపం, నీ కోపం వస్తే ఎలా ఉంటావు నువ్వు, అమ్మ కోపం వస్తే ఎలా ఉంటుంది, డాడీ కోపం వస్తే ఎలా ఉంటారు అని మనం ఒకసారి వాళ్ళకి ఈ పిక్ చూపించి వాళ్ళని ఒకసారి వాళ్ళని వాళ్ళు ఎలా ఉంటారనేది వాళ్ళైతే ఆలోచన చేస్తారు. ఓ డాడీ ఇలా ఉంటారు, మమ్మీ ఇలా ఉంటారు, తాతయ్య ఇలా ఉంటారు, నువ్వు ఎలా ఉంటావు అంటే నేను ఇలా ఉంటానని చెప్పి వాళ్ళు చెప్తారన్నమాట. సో కాబట్టి వాళ్ళకి మనకి బాండింగ్ కూడా, పిల్లలకి మనకి బాండింగ్ కూడా బాగా డెవలప్ అవుతుంది అన్నమాట. ఇంకో పిక్ వచ్చేసి ఇది ఆశ్చర్యం అండి. అరే ఏదైనా ఒక వస్తువు, కొత్త వస్తువు తీసుకొచ్చి చిన్న చూసినప్పుడు అరే భలే ఉందే అని చెప్పినని మనము ఆశ్చర్యంగా ఎలా ఫేస్ పెడతాము, మన ఫేస్లో ఎన్నో ఫీలింగ్స్ ఉంటాయి, ఆ ఫీలింగ్స్ మనము ఎలా చూపిస్తాము అనేది పిల్లలకి మనం చూపించడం ద్వారా వాళ్ళు త్వరగా గ్రహిస్తారన్నమాట. సో ఇది వచ్చేసి ఆశ్చర్యం అండి. అరే భలే ఉందే అని ఆశ్చర్యము, అరే అదే అలా అని కొన్ని కొన్ని భాషతోటి వాళ్ళకి మనం చెప్పడం ద్వారా వాళ్ళు బాగా పికప్ అవుతారన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏడవటం అన్నమాట. చూడండి ఎలా ఏడుస్తుందో, ఈ పిక్కి కన్నీరు వస్తున్నాయి కదా, కళ్ళల్లో నుంచి డ్రాప్స్ వస్తున్నాయి కదా, చూడు బాధగా ఏడుస్తుంది అని చెప్పనని మనం చూపించడం ద్వారా పిల్లలకి ఏంటంటే ఏడవటం, నువ్వు ఎలా ఏడుస్తావు నీకు ఏడుపు వచ్చినప్పుడు అని చెప్పనని, అన్నయ్య ఎలా ఏడుస్తారు, అక్క ఎలా ఏడుస్తుంది, బేబీ ఎలా ఏడుస్తుంది అని చెప్పనని మనము చెప్పడం ద్వారా వాళ్ళకి ఈ ఎమోషన్స్ అనేవి అన్నమాట తెలుస్తాయి అన్నమాట. సో కాబట్టి మనం చిన్న చిన్న ప్రయత్నం చేస్తే మన పిల్లలకి అన్ని డెవలప్మెంట్స్ వస్తాయండి. మంచి పౌరులుగా వాళ్ళు ఎదుగుతారన్నమాట. Thank you అండి అందరికీ.